ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ అయినటువంటి మూడు రాజ్యసభ స్థానాలకు మార్చిలో ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి వేడి కూడా, అంటే ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించడం, ఎమ్మెల్యేలను ఇటువైపు లాక్కోవడం, ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టడం, అవసరమైతే ఎమ్మెల్యేలను కొనడం, రకరకాల ప్రలోభాల పర్వం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ క్రమంలో అటు అధికార వైసీపీ కూడా నంబర్ గేమ్ మీదే దృష్టి పెట్టినట్టున్నారు. మామూలుగా అయితే మూడు రాజ్యసభ కూడా రెండో మాటకు తావు లేకుండా, ఎక్కడా ఛాన్స్ లేకుండా వైసీపీ అకౌంట్లోనే పడాలి. బట్ అదే మూడు వైసీపీ అకౌంట్లో పడితే రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ సున్నా. ఇప్పటివరకు ఎప్పుడు ఆ పరిస్థితి లేదు, సున్నా, శూన్యంగా మిగలబోతున్నారు. అలా లేకుండా ఏక నిరంజన ఒక్కటన్నా ఉండాలి అనుకొని చంద్రబాబు అనుకుంటూ ఉన్నారు. అందుకని చెప్పి రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ నుంచి ఒక బీసీ అభ్యర్థిని నిలబెడదామని చెప్పి చూస్తూ ఉన్నారు. సో టీడీపీకి ఉన్న వాళ్ళతో పాటు వైసీపీ నుంచి అసంతృప్తులుగా ఉన్న వాళ్ళను ఇటువైపు చేర్చుకొని వాళ్ళ ఓట్ల సాయంతో గెలవచ్చు అని. బట్ ఇటు అధికార వైసీపీ వాళ్ళు ఒక ప్లాన్ వేసుకొని వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిన వాళ్ళను అనర్హులుగా ప్రకటించే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. గంటా శ్రీనివాసరావు అనర్హుడిగా ప్రకటించి ఇప్పుడు ఇటువైపు నుంచి వెళ్ళిన వైకాపా ఎమ్మెల్యేలను కూడా అనర్హులుగా ప్రకటించాలి అని చెప్పి ఆ స్పీకర్ కార్యాలయం ఆ ప్రాసెస్ మొదలెట్టి వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాళ్ళ వివరణ అడిగితే వాళ్ళు తెలివిగా మాకు నెల రోజులు టైం కావాలి అని చెప్పి సమాధానం ఇచ్చారు. వైకాపా నుండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి క్రాస్ ఓటు వేసిన నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడు టీడీపీలో ఉన్నారుగా, వాళ్ళు తెలివిగా నెల రోజులు టైం కావాలి అని స్పీకర్కు చెప్పారు. మరి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. వాళ్ళని అనర్హులుగా ప్రకటిస్తారా, లేదు నెల రోజులు టైం కావాలి అంటే ఆ లోపు రాజ్యసభ ఎన్నికలు వస్తాయి కాబట్టి ఓటు వేసేయచ్చు అనేది వాళ్ళ ప్లాన్. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు మరింత జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక రివర్స్ గేమ్, అంటే ఒక రివర్స్ ప్లాన్ అనేది ఎగ్జిక్యూట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే మనకు సమాచారం ఉంది. రివర్స్ ప్లాన్ అంటే ఏంటి? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారి వైపు వస్తే వాళ్ళ సహాయంతో రాజ్యసభ ఎంపీ గెలవాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారుగా. అలా జరిగితే వాళ్ళని అనర్హులుగా ప్రకటించడానికి వైసీపీ గ్రౌండ్ ప్రిపేర్ చేసి పెట్టుకుందిగా. అటువంటప్పుడు ప్రయోజనం ఉండదుగా వాళ్ళతో టీడీపీకి. అందుకని చెప్పి టీడీపీ అధినేత ప్లాన్ ఏంటి? వైకాపాలో అసంతృప్తులుగా ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారితో ఎవరైతే టచ్లోకి వస్తున్నారో, లేదు వాళ్ళ అసంతృప్తిని వీళ్ళే పసిగట్టి వీళ్ళే ట్రాప్ వేసి ఏదో ఒక డీల్ మాట్లాడుకొని వాళ్ళతో టచ్లోకి వెళ్ళి బహిరంగంగా టీడీపీలోకి రారు. ఇప్పుడు టీడీపీతో టచ్లో ఉంటారు, టీడీపీ వాళ్ళకి ఏం చేస్తుందో ఆల్రెడీ ఆఫర్లు ప్రామిస్లు అన్నీ అయిపోతాయి. కానీ ఇప్పుడు టీడీపీతో టచ్లోకి రారు. ఎప్పటి వరకు రారు? మరికొన్ని రోజుల్లో ఎలక్షన్ కమిషన్ రాబోయే రాజ్యసభ ఎన్నికల్లో ఓట్లు వేసే ఎమ్మెల్యేల లిస్టు ప్రకటించబోతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఓటర్ల లిస్ట్ అనుకోండి, అక్కడ ఓట్లు వేసేది ఎమ్మెల్యేలు కాబట్టి ఓటర్ లిస్టు ప్రకటించబోతుంది, ఎమ్మెల్యేల లిస్టు. ఒక్కసారి ఎమ్మెల్యేల లిస్టు కనుక ఎలక్షన్ కమిషన్ ప్రకటిస్తే ఆ తర్వాత అందులో ఉన్న వాళ్ళను ఓటు వెయ్యనీయకుండా ఎవ్వరూ చేయలేరు. స్పీకర్ కార్యాలయం చేయలేరు, మరొకరు చేయలేరు. వాళ్ళను అనర్హులుగా ప్రకటించినా కూడా ఎలక్షన్ కమిషన్ లిస్టులో కనుక పేరుంటే వాళ్ళు ఖచ్చితంగా ఓటు వేయాల్సిందే. అందుకని చెప్పి చంద్రబాబు ఏం చేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ ఆ లిస్టు ప్రకటించేంత వరకు వైసీపీలో అసంతృప్తులను టీడీపీలోకి చేర్చుకోకూడదు అని చెప్పి ఒక ప్లాన్ ఒక ప్లాన్ ఎగ్జిక్యూషన్ మొదలెట ఎట్టబోతున్నారు. టీడీపీతో టచ్లో ఉంటారు కానీ టీడీపీలోకి రారు. అప్పుడు కదా వైసీపీలో ఉన్నటువంటి నలుగురు ఏమంటారు లోపల లోపల టీడీపీకి ఓట్లు ఎట్లా ఓట్లు వేశారు, వీళ్ళు కూడా అలా లోపల లోపల ఓట్లు వేయించుకునేది. సో చంద్రబాబు ఆ రివర్స్ ప్లాన్. మరి ఇది వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి కాసింత టఫే. వీళ్ళని ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి, ఫైండ్ అవుట్ చేసినా ఏ విధంగా అనర్హులుగా ప్రకటించాలి? వాళ్ళు డైరెక్ట్ ప్రతిపక్షాలతో అంటగాగరు, ఇప్పుడు డైరెక్ట్గా టీడీపీ కండువ కప్పుకోరు, వీళ్ళ పార్టీ మీద వ్యతిరేక వ్యాఖ్యలు చేయరు, లోపల లోపల ఇట్లే ఉంటారు, చంద్రబాబుతో టచ్లోకి వెళ్తారు. మరి వాళ్ళను కనుక్కోవడం, కనుక్కున్న వాళ్ళని ఏమీ చేయలేని పరిస్థితి. సో చంద్రబాబు అయితే దాదాపు ఇంపాసిబుల్ ఒక రాజ్యసభ ఎంపీని గెలిపించుకోవడం. అయినా కూడా ఆశ ఉందట ఇరవై ఐదు నుంచి ముప్పై మంది వస్తారు, లోపల లోపల ఓట్లు వేస్తారు అని చెప్పి. మరి చంద్రబాబు ఎలాంటి డీల్ ఎగ్జిక్యూట్ చేసుకుంటారో మనకు తెలియదు. బట్ వాళ్ళతో టచ్లోకి వెళ్ళి ఎలక్షన్ కమిషన్ లిస్టు ప్రకటించేంత వరకు వాళ్ళని పార్టీలోకి చేర్చుకోకుండా ఒకసారిగా లిస్టు ప్రకటిస్తానే వాళ్ళందరినీ మూకుమ్మడిగా ఇటువైపు చేర్చుకునే ఎత్తుగడ చంద్రబాబు వేయబోతున్నారు. మరి ఇటువంటి వాటిని జగన్ ఎంతవరకు అడ్డుకోగలుగుతాడు? మూడు రాజ్యసభ స్థానాలు వైసీపీ ఖాతాలోనే వేసుకొని ఏ విధంగా తెలుగుదేశం పార్టీని శూన్య ఖాతాలోకి నెట్టబో నెట్టబోతున్నాడు రాజ్యసభలో? ఇంట్రెస్టింగ్ గేమ్ చూద్దాం.